Hello everyone, this is Shivakumar Dwarapudi. Welcome to jahnavidigitalmedia. మనం ఇప్పుడు కొత్తూరు నాయకులు బద్ది సురేష్ గారితో ఉన్నాం. వారు ప్రస్తుతం ఉన్న 100 రోజుల పాలనలో గవర్నమెంట్ ఎలా ఉంది, తర్వాత వారి ఎమ్మెల్యేగా ఈ jyothulanehru గారు గెలుస్తారని చెప్పిన వారి ఎమ్మెల్యేని వారు గెలిపించుకోవడం జరిగింది. మరి వారి యొక్క పనితీరు ఎలా ఉందని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక్కసారి మరి ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్ సురేష్ గారు.
నమస్తే అండి. నమస్తే అండి, నా పేరు బద్ది సురేష్.
సార్ చెప్పండి, మీరు అన్నట్టుగా మీ ఎమ్మెల్యే గారిని మీరు గెలిపించేసుకున్నారు, సంతోషం. అక్కడికి ఆయన పనితీరు ఎలా ఉంది? రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఆయన 100 రోజులు పూర్తయినాయి సీఎం గారికి, మరి ఆయన ఎలా ఉంది, ఏం చెప్పాలనుకుంటున్నారు? ఈరోజు మా ముందుకు వచ్చారు కాబట్టి మీరు ఏ విషయాన్ని జనాలకు తెలియజేయాలనుకుంటున్నారు?
ముందుగా కూటమి ప్రభుత్వం వచ్చి 100 రోజులు పూర్తయిన సందర్భంగా అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ 100 రోజుల్లోనూ కూడా ఒక సైకో ప్రభుత్వం పోయి ఒక కూటమి ప్రభుత్వం వచ్చినందుకు చాలా ప్రజలందరూ కూడా చాలా ఆనందంతో చాలా ఉత్సాహంతో ఉన్నారు. ఈ 100 రోజుల్లోని చాలా కూడా ప్రజలందరూ కూడా చాలా సంతోషిస్తున్నారు.
ఓకే, సంతోషం అంటే ఏ రకంగా ఉంది, ఏ రకమైన లబ్ధి పొందారని చెప్పి సంతోషిస్తున్నారు అనుకుంటున్నారు మీరు?
ఒక్క 1000 రూపాయలు పెంచడానికి గత ప్రభుత్వం 5 సంవత్సరాలు టైం తీసుకుంది. అదే ఈ ప్రభుత్వం వచ్చిన మొదటి నెలలోనే ఒక్క 15 రోజులు గడిచిన వెంటనే 1000 రూపాయలు పెంచి 3000 రూపాయలు ఉన్న పెన్షన్ని 4000 చేసి ఎలక్షన్లో ఎన్నికల హామీలో భాగంగా నెలకు 1000 రూపాయలు చొప్పున 3 నెలలు పెంచి మొత్తం 7000 ఇస్తానన్నట్టు మొదటి నెలలోనే 7000 ఇచ్చేసరికి ప్రజలంతా కూడా పండగ వాతావరణంలో ప్రతి పెన్షన్ తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క మొహంలోనే చిరునవ్వులు చూసాం.
సంతోషంగా ఉన్నారంట. సో పెన్షన్ పరంగా సక్సెస్ అయ్యామంటున్నారు. మరి ఉద్యోగులకు జీతాలు మరి అవి కూడా ఏమైనా చెప్పగలుగుతారా?
గత ప్రభుత్వంలో 1వ తారీఖు అన్న సంగతే మర్చిపోయారు. ఎప్పుడు జీతం వస్తుందో ఎప్పుడు అని చెప్పేసి కళ్ళు కాయలు కాసేలాగా చూసే పరిస్థితి గత ప్రభుత్వంలో. అదే ఈ పరిస్థితిలో మళ్ళీ 1వ తారీఖు గుర్తు చేసిన ఘనత అయితే అది చంద్రబాబు నాయుడు గారికే దక్కుతుంది. ప్రతి నెల 1వ తారీఖు కంటిన్యూగా జీతం పడిపోతుంది. ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగస్తులు చాలా సంతోషంగా ఉన్నారు.
So salary time to time first తారీఖున పడడంతో ఉద్యోగస్తులంతా కూడా హ్యాపీగా ఉన్నారని చెప్పి అనేసి వీరి అభిప్రాయాన్ని అయితే తెలియజేయడం జరిగింది. అలాగే మరి డిఎస్సి ఒకటి, దానికోసం మీరు ఏం చెప్పదలుచుకున్నారు? డిఎస్సి తర్వాత ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా రద్దు చేశారు, దానికోసం ఏం చెప్పాలనుకున్నారు?
ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారంగా మొదటి సంతకం మెగా డిఎస్సి పైన అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అన్నారు. అన్న మాట ప్రకారంగా మొదటి సంతకం మెగా డిఎస్సి పైన చేసి 16,437 ఉద్యోగాలు
సైన్ చేశారు.
సైన్ చేశారు.
ఓకే.
అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఇది చాలా ప్రమాదకరమైన యాక్ట్. అది మన తాతలో మన నాన్నలో మనం చెమటోర్చి సంపాదించుకున్న, రైతులు చెమటోర్చి సంపాదించుకున్న భూములు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్తో తన ఫోటోతో ముద్రించి రాళ్ళు వేసి మనం సంపాదించుకున్న ఆస్తులేటి వాళ్ళ సొంతం చేసుకోవడం ఏంటి? ఇది చాలా ప్రమాదకరమైన యాక్ట్. అది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది. అటువంటిది అది ఒక ఛాలెంజ్గా తీసుకుని రెండో సంతకం దాని మీద చేయటం జరిగింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం జరిగింది. ఇది చాలా రైతులు కూడా చాలా సంతోషదగ్గ విషయం ఇది.
ఓకే, రైతుల విషయంలో మాట్లాడుకుంటూ మరి ధాన్యం కొనుగోలు కోసం ఏమైనా చెప్పగలుగుతారా?
ధాన్యం కొనుగోలు బకాయిలు గత ప్రభుత్వంలో 1,01,674 కోట్ల రూపాయలు పెండింగ్ పెట్టిన గత ప్రభుత్వం వచ్చిన వెంటనే రైతులకు అవి చెల్లించడం జరిగింది.
ఎవరు చెల్లించారని? TDP చెల్లించిందా?
కూటమి ప్రభుత్వం చెల్లించింది.
ఓకే అండి. సో ఈ రకంగా ఈ 100 డేస్లో ఎలా ఉంది అంటారు మీరు. తర్వాత మరి మీ నియోజకవర్గంలో డెవలప్మెంట్లో భాగంగా jyothulanehru గారు వారి యొక్క కుమారులు నవీన్ గారి ఆధ్వర్యంలో jyothulanehrufoundation ద్వారా కొన్ని కార్యక్రమాలు చేపడుతున్నారు అన్నారు. వాటి కోసం ఏమైనా తెలుసా మీకు? ఏమైనా చెప్పగలుగుతారా?
jyothulanehrufoundation ద్వారా ఏవైతే కార్యక్రమాలు చెప్పారో, నియోజకవర్గంలో ఏ ఆడబిడ్డకు పెళ్ళైనా చీర సారీ నిమిత్తం 20,000 రూపాయలు ఇస్తానన్నారు, అది చేయడం జరిగింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా లేని విధంగా mega DSC coaching centre Jaggampeta degree college పక్కన కాపు కళ్యాణ మండపంలో గత 2 నెలలుగా చేయడం జరుగుతుంది. నియోజకవర్గంలో డిఎస్సి కోచింగ్కి ఎంత ఫీజులు అవుతాయో మనందరికీ తెలిసిందే. ఈ ఫీజులన్నీ కూడా ఆయనే సొంత ఖర్చుతో వాళ్ళకి బుక్స్ కానీ, వాళ్ళ మధ్యాహ్నం భోజనం కానీ, టీలు కానీ, వాళ్ళకి నైట్ చదువుకోవడానికి, వాళ్ళు ఉండడానికి అన్ని వసతులు కల్పించి.
ట్రాన్స్పోర్ట్ కూడా కల్పించారన్నారు. నైట్ పూట లేట్ అవుతే స్టడీ అవర్స్ అయిపోయిన తర్వాత వెళ్ళడానికి బస్సులు కూడా కల్పించారని చెప్పన్నారు. అది ఎంతవరకు నిజం?
అవునవునవును కల్పించారు, అది కరెక్ట్. అది నైట్ ఉండిపోయే వాళ్ళకి వసతి సౌకర్యం, ఇలాగా బయటికి వెళ్ళే వాళ్ళకి బస్సు సౌకర్యం అన్నీ కూడా కల్పించడం జరిగింది.
ఓకే అండి.
ఇది చాలా సంతోషదగ్గ విషయం. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా లేని అవకాశం మన jyothulanehru గారు కల్పించారు.
సో jyothulanehru గారు మీ ఎమ్మెల్యేగా ఉండడం మీ అదృష్టం అనుకుంటున్నారా,
చాలా చాలా అదృష్టంగా భావిస్తున్నాం.
లేకపోతే ఆయన ఎమ్మెల్యే అవ్వడం ఆయనకు అదృష్టం అనుకుంటున్నారా?
ఆయనకి అదృష్టం కాదు, ఆయన్ని ఎమ్మెల్యేగా చేసుకోవడం మా జగ్గంపేట నియోజకవర్గ ప్రజలు మా అందరి అదృష్టంగా మేము భావిస్తున్నాం.
సో హ్యాపీగా ఉన్నారు జగ్గంపేట నియోజకవర్గ ప్రజలు అని చెప్పని బద్ది సురేష్ గారు అయితే చెప్పడం జరుగుతుంది. చూద్దాం ఈ సూపర్ 6 ఎంతవరకు సక్సెస్ అయ్యింది, ఎంతవరకు ఫెయిల్యూర్ అయ్యింది. రేపు నుంచి కంటిన్యూషన్గా పబ్లిక్ బైట్స్ వస్తూనే ఉంటాయి. చూద్దాం పబ్లిక్ రియాక్షన్ ఎలా ఉందో. అంటే then మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ప్రస్తుతానికి మా ఛానల్ ఏదో అలా ముందుకు వెళ్తూ ఉంది, కొంచెం అలా చూస్తూ ఉండండి. మమ్మల్ని కూడా దయచూపండి, అలాగా మా ఛానల్ కూడా దయచూపండి. Thank you.